ಐಶ್ವರ್ಯ ನಿನ್ನನು ಅನುಸರಿಂಪಗಲೇದು ದ್ರವ್ಯ ಮಿಮ್ಮನಿ ವೆಂಟ ತಗುಲೇದು ಕನಕ ಮಿಮ್ಮನಿ ಚಾಲ ಕಷ್ಟ ಪೆಟ್ಟ ಪಲ್ಲೋಟ ಪಲುಕಲೆ ಸುಮ್ಮಲಿಮ್ಮು ನಮ್ಮ ಕೊಲ್ವಗಲೇದು ಭೂಮಿಮ್ಮಿ ಬೇರು ಪೊಗಡಲೇದು ಬಲಮುಲಿಮ್ಮಿ ನಿನ್ನು ಬ್ರತಿಮಾಲೇ లేదు పశుల నిమ్మని పట్టు పట్టలేదు నేను కోరిన దొక్కటే నీలవర్మ సయ్యనను మోక్షమిచ్చిన చాలు నాకు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర పరంధామ ఐశ్వర్యం కోసమో సువర్ణమయ సంపద కోసమో పల్లకీలో ఊరేగేస్తే